హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మీ అందరితో నేను పంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను నా బాల్యమిత్రులు మా బంధువు అయినటువంటి ఒక అతను మాల వేసుకున్నారనమాట. మీరు ఈ వీడియోలో చూశారు కదా మొదటగా. తను రోజు కూడా నాకు వాట్సాప్లో స్టేటస్లో మామూలుగా అందరం పెట్టుకుంటాం కదా, అలా అలంకరణ పెడుతూ ఉండేవాళ్ళు అనమాట. నాకు మూడు నాలుగు రోజులు అయిన తర్వాత ఎంత ముచ్చటగా అనిపించిందో. ఆడవాళ్ళంటే మనం మామూలుగానే అలంకరణ చేస్తాం, మగవాళ్ళు కూడా ఎంత బాగా చక్కగా భక్తిగా చేస్తుంటే నేను ఫోన్ చేసి ఆ ఫోటోలు ఫార్వర్డ్ చేయమని చెప్పి అడిగాను అనమాట. ఎందుకంటే నేను ఒక విషయాన్ని మీ అందరికీ కూడా ఎప్పటి నుంచో చెప్దామనుకుంటున్నాను. ఇప్పుడంతా కూడా అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఉంటారు కదండి ఈ కాలం అంతా కూడా, కార్తీక మాసం, మొన్నటి వరకు దసరా నవరాత్రులు ముందు అమ్మవారి మాలలు, అలాగే గోవింద మాలలు వేసుకునే వాళ్ళు ఉంటారు, సత్యనారాయణ స్వామి మాలలు, తర్వాత ఆంజనేయ స్వామి మాలలు, ఇలా చాలా వేసుకుంటున్నారు, శివమాలలు. మాల ఏదైనప్పటికీ నాదొకైతే కనుక చిన్న మనవండి, మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే అందరం కూడా దీక్షలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క స్వామి లేదా భవాని ఏదైతే మనం సంబోధిస్తామో చాలా కఠినమైనటువంటి నియమాలు వాళ్ళ జీవనంలో వాళ్ళు పాటిస్తూ ఉంటారు. అప్పటి వరకు ఏ టైంకి లేచినా ప్రాతకాలానికి ముందే బ్రహ్మముహూర్తంలో నిద్రలేగడం, మూడు పూటలా స్నానం చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. దీంతో పాటుగా వాళ్ళు ఆహార నియమాలు పాటించడం కానీ, లేదా ఇతర వ్యక్తులతో ఎంత కోపంగా ఉన్నా కూడా ప్రేమతో సంబోధించడం కానీ, వాళ్ళు మాట్లాడే విధానం అంటే మాతా అని కానీ లేదా స్వామి అని కానీ సంబోధించే విధానంలో మీరు ఎంతో తేడా చూస్తుంటారు. అలాగే భూశయనం చేస్తారు, అబద్ధాలు ఆడరు, చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అంటే ఎప్పుడూ గడిపేటువంటి దైనందిన జీవితం గడుపుతూనే ఈ మాలలో ఉన్నప్పుడు ఎంత టైము ఇది కుదరకపోయినా ఆలయాన్ని సందర్శించడం, స్వామికి మూడు పూట రెండు పూటల ఆరాధన చేయడం, మూడు పూటల స్నానం చేయడం, భజనలకు వెళ్ళడం, ఇవన్నీ చేస్తూనే ఉంటారండి. ఒక్క మనవి, ఇది ఏ స్వాములను ఎవరినో కించపరచడానికి నేను చెప్పటలేదండి. ఒక్కసారి మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేను చెప్పింది కరెక్టో కాదో ఒక్కసారి ఆలోచించండి. మనం ఎన్నోసార్లు దీక్షలు తీసుకునే ఉంటాం. ఇలాగా నియమాలు పాటిస్తూ ఉన్నప్పుడు దీక్ష తీసుకున్నటువంటి మనం అయిపోయిన తర్వాత అంటే కొంతమంది నలభై ఒక్క రోజులు, అలాగే తొంభై రోజులు, నూట ఇరవై రోజులు వేసుకున్న స్వాములు కూడా ఉంటారు కదండి. తర్వాత కూడా మనం పాటించినటువంటి ఈ నియమాల్లో ఏదో ఒకటి మన ప్రవర్తనలో కానీ, ఒక దురలవాట్లు మానడం కానీ, లేదా మన రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం కానీ, స్వామికి అమ్మవారికి కానీ ఎక్కువగా పూజ చేస్తున్నప్పుడు నలభై ఒక్క రోజుల దీక్ష అంటే అది మామూలు కాలం కాదండి.
మన పురాణాల్లోనూ మన శాస్త్రంలోనూ చెప్పబడింది. ఏదైనా ఒక పనిని దీక్షగా నలభై ఒక్క రోజులు చేశామంటే ఆ పని పట్ల, ఆ చేసేటువంటి దై దేవత ఆరాధన పట్ల మనకి ఇంకా ఎక్కువగా ప్రీతి కలిగి ఆ భగవంతుని వైపు ఎక్కువగా మనం ఆకర్షించబడతాం. మన సాధన కూడా దృఢమవుతుంది. ఇంత సాధన చేసిన మనము అది అయిపోయిన తర్వాత మొత్తానికి విడిచిపెట్టేసి పాత జీవితాన్నే గడిపితే ఎన్ని సంవత్సరాలు మనం ఎన్ని దీక్షలు చేసుకున్నా ఉపయోగం ఏమిటి? ఈ మాట ఒక్కసారి మాల వేసుకునే ప్రతి స్వామి ఆలోచిస్తారని నా మనవి. అంతే తప్ప ఏమీ లేదు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు, ఏదో ఒకసారైనా సరే ఇన్నిసార్లు మాలేసుకున్న అటువంటి ఆ ఫలితంగా మీలో వచ్చినటువంటి మార్పు మీ జీవితాన్ని మార్చొచ్చు, లేదా మీ కుటుంబ వాతావరణాన్ని పూర్తిగా మార్చేయవచ్చు. అప్పటి వరకు ఎటువంటి దురలవాట్లు ఉన్నా, లేకపోతే ఏదన్నా వేరే మనకి ప్రవర్తనలో మార్పు ఉన్నా అవన్నీ కూడా మీలో ఉన్నటువంటి మార్పు, ఆ కోపము అవన్నీ తగ్గి అలవాట్లు తగ్గితే మొత్తం కుటుంబం కుటుంబం కూడా స్వర్గధామంలాగా ఉంటుంది. ఇలా ఎందుకు ఆలోచించట్లేదు? ఇంకా దిగువ మధ్యతరగతి వాళ్ళు లేదా మధ్యతరగతి వాళ్ళైతే ఆడవాళ్ళు పాపం రోజు తాగి గొడవ చేసేటువంటి మగవాళ్ళకి ఎప్పుడు ఇలా దీక్ష చేసుకునే కాలం వస్తుందా, ఆ కొంతకాలమైన ప్రశాంతంగా ఉంటామని ఆఖరికి ఆలోచించి ఆ విధంగా కూడా మగవాళ్ళకి దీక్షలు వేయించేటువంటి పరిస్థితి వచ్చింది. పాతకాలంతో పోలిస్తే కొన్ని లక్షల మంది ఈరోజు దీక్షలు వేస్తున్నారు మనం మొత్తం కూడా మన దేశంలో చూస్తే కనుక. కానీ ఎంతవరకు ఎంతవరకు మనం స్వామికి దగ్గరగా వెళ్ళగలుగుతున్నాము? దానివల్ల మనలో ఏం మార్పు వచ్చింది? ఇదేమి మన ఆడంబరానికి ఇంకొకరికి రకంగా చూపించుకోవడానికి నేను దీక్షలో ఉన్నాను అని చెప్పుకోవడానికి కాదు కదండి. మనలో మార్పు, స్వామిని మనం ఎంత బాగా ఆరాధించగలుగుతాము, ఇవన్నీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మన యొక్క ఈ స్వచ్ఛతని చూసి వాళ్ళు కూడా ఆకర్షించబడి వాళ్ళు దీక్ష తీసుకొని ఇవన్నీ చేస్తూ ఉంటే ఎంత సంబరంగా ఉంటుందో కదండి మనసుకి. ఒక్కసారి ఏ మాల వేసుకున్న స్వామి అయినా సరే నేను చెప్పినటువంటి మాటలు ఆలోచించండి. ఏమైనా తప్పు ఉంటే నన్నైతే కనుక క్షమించండి, లేదా నేను మాట్లాడినటువంటి మాటల్లో మీకేమన్నా బాధగా కానీ ఇబ్బందికరంగా నేను మాట్లాడుంటే మీకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తే నేను దానికైతే కనుక రిప్లై ఇస్తానండి. ఎందుకంటే ఎప్పటి నుంచో చూస్తున్నాను, మా అమ్మ వాళ్ళది విజయవాడని, మిగతా వాళ్ళైతే శబరిమల నాకు తెలీదు, భవానీ మాల అయితే కనుక అంతా అయిపోయిన తర్వాత ఆ నది ఒడ్డున ఇంకా చెప్పకూడని ప్లేసుల్లో కూడా ఆ దీక్షా వస్త్రాల్ని పడేయడం, వాళ్ళ మాలను వదిలేయడం, అక్కడే మాంసాహారం భుజించడం, అక్కడే మద్యపానం చేయడం, మనసుకు ఎంత బాధ అనిపించిందో, ఇంకా ఏమీ చేయలేక మోగరోధంలాగా ఉంటుందన్నమాట. ఇక చూడలేక అసలు ఆ టైంలో అమ్మవారి దర్శనానికి కూడా వెళ్ళడం మానేసి వట్టి రోజుల్లో వెళ్తున్నాం. ఇవన్నీ ఎవరినో కించపరచడానికి కాదు, కనీసం వీడియో చూసిన కొంతమందైనా ఏ స్వామికైనా నచ్చి వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే మార్ మార్పు వస్తుందని చెప్పి అంతే తప్ప కానీ స్వామికి అమ్మకి మనం ఇంకా ఇంకా దగ్గర అవ్వగలుగుతామండి. ఒక్కసారి ఎవరైనా సరే ఇలా ప్రయత్నించి చూడండి. మనలో మార్పు వస్తే మన కుటుంబం, మన బిడ్డలు, మన కుటుంబం బాగుంటే సమాజం మన చుట్టుపక్కల బాగుంటుంది, తద్వారా దేశం కూడా బాగుంటుంది. అసలు అర్థం అదే. కావాలంటే మీకు దీక్ష ఇచ్చేటువంటి గురుస్వాములను అడగండి. వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో వేల మందికి తమ తమ చేతుల మీదుగా దీక్ష ఇచ్చి ఉంటారు. కనీసం ఇంటికొచ్చి మాల తీసి ఆ నియమాలన్నా పాటించకుండా అక్కడే అంత మనం చూడలేని విధంగా ప్రవర్తిస్తుంటే ఎవరికి మాత్రం బాధ అనిపించదు. ఒక్కసారి మీ అందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచించండి. నేనేమన్నా తప్పు మాట్లాడితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఈ విధంగా నా మనసులో అయితే ఆవేదనని మీ అందరికీ చెప్పుకున్నాను. Thanks అండి.